మిత్రులకు నమస్కారం రైతు మిత్రులకు నమస్కారం. నేను మీ రైతు బిడ్డ ఒట్టుకూటి చిరంజీవి. ప్రస్తుతం మనం ఉన్నది సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం తాళమలకపురం. అయితే ప్రస్తుతం అయితే మేమైతే మందు మందు అయితే స్ప్రే చేయడానికి అయితే వచ్చినాము. అయితే మా పొలంలో అయితే బాగా ఇది నల్లి అనేది ఎక్కువగా ఉండటం వల్ల పొలాలు మా పొలం అయితే మొత్తం కింది నుంచి పైదాకా ఎండలో అయితే ఎర్రగా రావటం అనేది జరిగేసి ఆ చుట్టూ ఉన్నటువంటి ఆకైతే ఎర్రగా అవుతుంది. దానికైతే మేము ప్రస్తుతానికైతే ఇది నల్లి వల్లనే వచ్చిందని మేము అనుకుంటున్నాం. అయితే దీన్ని ఏమంటారు అంటే మా దగ్గర ఉన్నవాటి అంటే సీనియర్ రైతులు ఏమంటున్నారంటే ఇది తాటాకు తెగులు లెక్క కాపాడుతుంది, తాటాకు తెగులు అయితేనే ఇట్లా వస్తుంది అనేది అయితే రావడం జరిగింది. అయితే మేమైతే దీంట్లో అయితే కుళ్ళుడు కూడా మాకైతే అవపడుతుంది. దానికోసం అనేది మేమైతే ఇక ఈ ఈ ఉన్నటువంటి తాటాకు తెగులు కోసం అయితే మేమైతే ఇక లబ్ధి ఈ లబ్ధి వచ్చేసి మనకి ఎకరానికి అయితే మూడు వందల యాభై రూపాయల నుంచి నాలుగు వందల రూపాయలు అయితే పట్టడం అనేది జరుగుతుంది. ఈ ఒక ప్యాకెట్ ఒక ఎకరానికి అయితే మనం యూజ్ చేసుకోవాలి. లబ్ధి రబ్ది కెమిక్ ఫినాక్ ల్యాబొరేటరీ నుంచి ఇది అయితే తయారు చేయబడింది. దీని మీద అయితే ఇది అయితే బయో వాళ్ళది. దీని మీద ఎటువంటి టెక్నికల్ అయితే అయితే దాంతో పాటుగా ఇది స్పైరల్ భాస్కర కంపెనీకి సంబంధించినటువంటి అయితే మేము ఇంతకుముందు అయితే కరిజ్మా కొట్టాలి ఎప్పుడు అయితే ఇది బాగా పనిచేస్తుందని చెప్పారు.
ఆ.
అయితే దీన్ని అయితే తీసుకురావడం అనేది జరిగింది. స్పిరో spiromesifen twenty two point nine percent అంటే ఇది మనకు వచ్చేసి నల్లికి పనిచేస్తుంది. ఇది ఓన్లీ నల్లిని నివారించడానికి అయితే పనిచేస్తుంది. మనకి వచ్చి ఇది వచ్చేసి ఒక ఎకరానికి అయితే స్ప్రే చేసుకోవాల్సి ఉంటుంది. దీనితో పాటుగా దీన్ని అయితే మనం అయితే అమో అమోక్సి అజోక్సి స్ట్రోబిన్ అంటే ఇది మనకు వచ్చేసి కస్టోడియా టైప్లో ఉంటుంది. ఇది కస్టోడియా కెమికల్. మన దీన్ని కొట్టుకున్నా ఒకటే కస్టోడియాని కొట్టుకున్నా సరిపోతుంది. అయితే దీంట్లో వచ్చేసి కస్టోడియా దీనికైతే డిఫరెన్స్ అయితే కొంచెం ఉంటుంది. డిఫినో కాన్జూర్ అనేది దీంట్లో మనకైతే పదకొండు పాయింట్ నాలుగు పర్సెంటేజ్ ఎస్సీ అయితే మనకైతే యాడ్ కావటం అనేది జరిగింది. దీనివల్ల మనకైతే పొలంలో ఉన్నటువంటి ఎరుపుదనాన్ని తగ్గించి మనకైతే పొలం అయితే పచ్చగా రావడానికి అయితే ఇది అయితే ఉపయోగపడుతుంది. ఇది ఎకరానికి వచ్చేసి మనకైతే ఇది ఎకరన్నరకు వస్తుంది ఆఫ్ వచ్చేసి దీని అయితే మేమైతే స్ప్రే చేసుకుంటున్నాము. దాంతో పాటుగా ప్లాంటామైసిన్, ఇది ప్లాంటామైసిన్ వచ్చేసి మనకైతే చాలామంది అయితే దీన్ని అయితే నల్లి కనిస్తారు వేరే వేరే దిక్కులో. మేమైతే డ్రోన్ స్ప్రే చేయడానికి అయితే వెళ్తున్నాము. అక్కడైతే దీన్ని అన్ని విధాలుగా పనిచేస్తుందని ఇస్తారు. ఇది బ్యాక్టీరియా యాంటీ బ్యాక్టీరియాకి సంబంధించింది. ఇది అన్ని వైరస్ తెగులను అయితే నివారిస్తుంది అనేది మాకైతే చెప్పడం అనేది జరుగుతుంది. కానీ ఇదైతే దీని యొక్క వాల్యూ వచ్చేసి రేట్ అయితే నూట యాభై రూపాయలు అయితే మనకి అందుబాటులో ఉంది షాపులలో. మనం దీన్ని అయితే ఒక ఎకరానికి ఒక ప్యాకెట్ చొప్పున అయితే వేసుకోవాలి. చూడండి పొలం అయితే దీన్ని వా మనకైతే ఈ నాలుగు అయితే మనం అయితే ఇప్పుడు స్ప్రే చేసుకోవడం ఈ ఐదు రకాలుగా అయితే మనం నల్లికి అయితే ఓన్లీ మేమైతే నల్లి ఉందనే స్ప్రే చేసుకోవడం అయితే జరుగుతుంది. ఈ ఐదు రకాల మాది పొలం అయితే రెండు ఎకరాల పొలం ఉంది కాబట్టి మేము రెండు ఎకరాల డోసుని అయితే మేము ఇక్కడ స్ప్రే చేయడం అనేది జరుగుతుంది.
ప్రసాద్
వీటిని అయితే మొత్తం ఒకదాంట్లో కలుపుకున్నా ఏం లేదు, వేరు వేరు కలుపుకున్నా ఏం లేదు. వీటిని ఏ విధంగా కడుక్కున్నా మనమైతే డ్రోన్ ద్వారా అయితే స్ప్రే చేస్తున్నాం కాబట్టి. అయితే మేము ఎందుకు డ్రోన్ ద్వారా స్ప్రే చేస్తున్నాం అంటే, డ్రోన్ ద్వారా స్ప్రే చేయడం వల్ల మనకి ఎన్నులో ఎన్ను అయితే మనకి గాలికి ఇట్లా విచ్చక రావడం అనేది జరుగుతుంది. ఇట్లా విచ్చకొచ్చినప్పుడు మనకైతే మొగుళ్ళకైతే మనకి మందు అయితే డైరెక్ట్ మొగుళ్ళ చేరి మనకైతే తొందరగా మన వరిలో ఉన్నటువంటి నల్లిని అయితే నల్లిని అయితే చంపడం అనేది జరుగుతుంది.
అరే మొన్ననే కుర్తీగా రా బట్ట
దానికోసమని మేమైతే డ్రోన్తో స్ప్రే చేస్తున్నాం. మీకు డ్రోన్ నెంబర్ కావాలంటే మీకు డిస్ప్లే మీద అవపడుతున్నటువంటి నెంబర్కి అయితే మీరు కాల్ చేసినట్టయితే మేమైతే డ్రోన్ అయితే మీకు అందుబాటులో ఉంటాం. డ్రోన్ వచ్చేసి ఒక ట్యాంక్ వచ్చేసి నాలుగు వందల రూపాయల చొప్పున ఎకరానికి అయితే మేమైతే స్ప్రే చేయడం అనేది జరుగుతుంది. మాకైతే వన్ ఇయర్ ఎక్స్పీరియన్స్ ఉంది. ఎక్స్పీరియన్స్తో అయితే మేమైతే డ్రోన్ అయితే నడపడం అనేది జరుగుతుంది. మాదైతే సూర్యాపేట జిల్లా గరిడేపల్లి మండలం తాళమలకపురం గ్రామం. మేము ఇదే కాదు, మా మా ఛానల్లో అయితే వేరే వీడియోలు కూడా ఉంటాయి. మేమైతే అన్నిటికి సంబంధించి డ్రోన్ మీకు డ్రోన్తో పాటుగా మేమైతే అన్ని విధాలుగా మేమైతే సాయం చేయగలం. ఏ మందులు వాడాలి, ఏ టైం ఏ మందులు వాడేది అనేది చెప్తుంటాం. స్పైరల్ నదికి ఇది గుర్తుంచుకోవాలి. నదికి ఎకరానికి ఒక డబ్బా చొప్పున అయితే మేమైతే స్ప్రే చేస్తున్నాం.
కొద్దిగా పోయిరా ఒరే.
ఎందుకు వద్దన్నాడు ఏంది
మొత్తం పోయి పోయి.
సురేష్
సరే
చూడు
అట్టుకూటి
డాట్సన్
ఎల్లికంకి ఎర్రకంకి కొడుతుండు సాయిగాడు. ఇంత ఫలమైనది మార్కెట్ రేటు మీదనా అసలు బట్టకు సిగ్గులేదు, శరం లేదు.
నేను పోయి ఆడ ఉంటా కదా దానికి ఇద్దరు తొందరగా తీసుకుంటారు.
ఏంటిరా
నేను వెళ్ళినప్పుడు మమ్మల్ని మా నాన్న అన్నం తినిపించి.
మీ నాన్ని తినిపిపు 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 పక్క పిచ్చారా. నువ్వు కూడా కొట్టు, ఇలా ఎండకన్నా వస్తుంది. నువ్వు కూడా కొట్టు. ఇస్తే నాకే ఇస్తే నాకే. అరే నేను చెప్పిన కాక అనుకున్నాను మందులు నేను చెప్పిన.
ఇది ఎంత పోతానా?
మరే కాదు. పోయి.
ఎకరానికి అయితే మేము రెండు ఎకరా ఎకరానికి ఒక ట్యాంకీ చొప్పున రెండు ఎకరాలకి అయితే రెండు ట్యాంకీలు అయితే కలుపుకోవడం అనేది జరుగుతుంది. అన్ని కలిపినాం కదా ఇక
ఉమ్.
బంద్ చేయ.
అరే హలో.